ఏమయ్యా నిన్నే ఎన్నో కాన్పు నీకిది?
ఇది పోస్ట్ ఆఫీస్ కదా.
ఏందో ఇది?
ఇది ప్రసూత ఆసుపత్రి.
అయితే మార్చేశారా? నాకు కొంచెం జ్ఞాపకశక్తి తక్కువలేండి.
ఇదిగో దారి అటు కాదు ఇటు.
ఇది కూడా మార్చేశారా?
అవును, నువ్వు వస్తావని.
నేను అసలు అలాగున్నాడే.
ఇదేమిటి ప్రసూతి ఆసుపత్రిలో మగాణ్ణి కూర్చోబెట్టి తోసిపోతున్నారు?
అబ్బా, డాక్టర్ వాడే తాతయ్య.
ఓహో.
ఏమండి, మీ మనవడికి ఆడపిల్ల పుట్టిందండి.
నన్ను క్షమించు బామ్మ.
సిగ్గు లేకుండా ఆడపిల్లని కంటావా?
నన్నేం చేయమంటావు? కన్నది నేనా సీత?
మీ మనవడికి మగపిల్లాడు పుట్టాడమ్మా.
నువ్వు నిజంగా కిలాడి కృష్ణుడురా.
ఏంటిది? ఒక నర్సమ్మ వచ్చి ఆడపిల్ల పుట్టిందంటుంది, ఇంకో నర్సమ్మ వచ్చి మగపిల్లాడంటుంది. లోపలికి పోయి చూద్దాం పదండి. ఏంటిది? కవల పిల్లలు నా మనవరాలు బంగారం, గట్టిదానే మనవరాల.
డబల్ పోజు.
తాత చూసావా నా ప్రతిభ?
ఎంతైనా నా మనవడే కదా, నా పవర్ లో సగం నీకు వచ్చిందిరా.
ఈ జొల్లు బడాయి కొత్తలే వద్దన్నాను. ఒరే మనవడా చెయ్యి.
ఢిల్లీకి రాజాకైనా Baamma Maata Bangaaru Baata, హై క్లాసు చదువులు ఉన్న Baamma Maata Bangaaru Baata, పై పై మెరుగుల భామల కన్నా బామ్మలు ఎంతో మెరుగంట.